కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితమ్మ అంటూరు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే కాంగ్రెస్ని పడగొట్టాలే నేను అడగదలుచుకున్నాను మా అక్కల్ని ఏం పాపం చేసిన అక్క నేను ఎవరి దాని ఆస్తి గుంచుకున్నానా ఎవరన్నా తల్లలేమైనా పెట్టుకుంటే నేను గుచ్చుక తిన్నానా పోనీ వాళ్ళ ఏమన్నా ఫామ్ హౌస్ నేనేమన్నా గుట్ట భూమి అడిగినా లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమైనా వాటా అడిగినా ఆయనకున్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లు ఏమన్నా రెండు రూమ్లు ఏమైనా అడిగినా నేను ఏం చేసినా ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకోనికే ఇందిరమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఇవాళ లక్ష మంది ఆడబిడ్డలు నీటికి పిలిచి కోటీశ్వరులను చేస్తే మీరు అరవై మూడు లక్షల సభ్యులున్న సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని నేను చెప్పిన ఇదే మన తప్ప ఇదే మన మోసమా ఇదేవరక నాన్యాయమా కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరినని చూసిండా ఆడితే ఆమెనే ఆడాలి ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డలు దిక్కు చూసినా ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దో మా అక్కల సెల్లర్లు మాకెంత ముద్దు కాదా మా అక్కల సెల్లర్లు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి నేను నల్లమల్ల అడవులో నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగా కుటుంబం నుంచి వచ్చినాన్ని